మీ పిల్లలు ఫుడ్ అసలు తినట్లేదా? ఈ 5 easy tips పాటించండి, మీ పిల్లలు ఇష్టంగా ఫుడ్ తింటారు. ఫస్ట్ టిప్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ టిప్, పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో జంక్ ఫుడ్ ఇవ్వద్దు. మీరేమనుకుంటారు, కొన్ని బిస్కెట్లే కదా, కొన్ని చిప్సే కదా, ఏమైంది అనుకుంటారు. కానీ ఆ కొంత జంక్ ఫుడ్డే పిల్లల పొట్ట నింపేసి ఆకలి లేకుండా చేస్తుంది. అందువల్ల పిల్లలు వేరే ఆహారం తీసుకోవడానికి ఇష్టపడరు. సెకండ్ టిప్, పిల్లలకు ఆహారం ఎప్పుడైనా తక్కువ క్వాంటిటీ ఎక్కువ టైమ్స్ ఇవ్వాలి. ఎందుకంటే చిన్నపిల్లల పొట్ట చాలా చిన్నగా ఉంటుంది. తక్కువ ఆహారం ఇవ్వటం వల్ల ఈజీగా డైజెస్ట్ అయ్యి, తొందరగా డైజెస్ట్ అయ్యి పిల్లలు మళ్ళీ ఆకలేసి మళ్ళీ ఫుడ్ కావాలని అడుగుతారు. థర్డ్ టిప్, పిల్లలు షేప్స్, కలర్స్ బాగా ఇష్టపడతారు. అందువల్ల కలర్ఫుల్ ప్లేట్స్లో ఫుడ్ పెట్టాలి. ఫ్రూట్స్ని మంచిగా డిజైన్గా కట్ చేయాలి. ఆహారాన్ని మంచిగా అలంకరించి ఇవ్వాలి. ఈ విధంగా చేయటం వల్ల ఫుడ్ ఇష్టంగా తింటారు. ఫోర్త్ టిప్, పిల్లలకి ఆహారం అందరితో కలిపి పెట్టాలి. ఎందుకంటే పిల్లలు మనం చూసి నేర్చుకుంటారు. మనం తింటుంటే మనం చూసి వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. ఫిఫ్త్ టిప్, పిల్లల్ని ఎప్పుడు ఫోర్స్ చేయొద్దు. కొద్దిగా తిన్నా కూడా బాగా తిన్నామని ఎంకరేజ్ చేయండి. ఈ 5 టిప్స్ పాటిస్తే మీ పిల్లలు ఇష్టంగా ఆహారం తీసుకుంటారు.